శనివారం నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో గుజరాత్ అలాగే ఢిల్లీ జట్లు తలపడగా రెండు వందల నాలుగు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ టైటన్స్ పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఇక గుజరాత్ బ్యాటర్లలో జోస్ బట్లర్ తొంభై ఏడు పరుగులతో చెలరేగాడు. తనకి తోడు రుథర్ఫోర్డ్, సాయి సుదర్శన్ అద్భుతంగా ఆడారు. అయితే ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం శుభ్మన్ గిల్ చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ ఏమన్నాడు ఒకసారి తెలుసుకుందాం. ఒక దశలో వాళ్ళు స్కోర్ రెండు వందల ముప్పై దాటుతుందేమో అనిపించింది. కానీ మా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు, వారిని కట్టడి చేశారు. మేం చేజింగ్, డిఫెండింగ్ బాగా చేస్తున్నాం. అక్షర్ పటేల్ క్రీజ్లో ఉన్నంతసేపు వారు గేమ్లో ముందుంటారు. అయితే ఫాస్ట్ బౌలర్లను వాళ్ళు ఎదుర్కోవడం కష్టంగా మారింది. అందుకే మేము ఫాస్ట్ బౌలర్లను కొనసాగించాలనుకున్నాము. నేను రన్అట్ అవ్వడం నాకు చాలా నిరాశ కలిగించింది. కానీ ఇంకా చాలా మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. నా టైం వస్తుందని నేను ఆశిస్తున్నా. అప్పుడు నేనేంటో చూపిస్తా. బట్లర్, రుథర్ఫోర్డ్ స్ట్రైక్ అద్భుతంగా ఆడారు. వారి షాట్స్ అద్భుతం. వాళ్ళు కేవలంగా కేవలం బలంగా మాత్రమే కొట్టలేదు, స్ట్రైక్ రొటేట్ చేస్తూ చాలా క్యాలిక్యులేటెడ్గా షాట్స్ ఆడారు. వారి ఆట చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. విజయం సాధించినందుకు ఆనందంగా ఉంది. అయితే నేను ఈ మ్యాచ్లో కళ్ళు చెదిరే షాట్స్తో ఆకట్టుకున్న జోస్ బట్లర్ మ్యాచ్ చివరి వరకు క్రీజ్లో ఉన్న సెంచరీ పూర్తి చేయలేకపోయాడు. అయితే నేను ఒకటే విషయాన్ని చెప్పాను, నువ్వు ఎక్కడా కూడా దయ జాలి లేకుండా బ్యాట్ని బంతిని ఇరగదీసి బాదాలని చెప్పాను. బహుశా అలా చేయటం వల్లేమో తనకి గాయమైంది, కొద్దిగా ఇబ్బంది పడ్డాడు. కానీ నేను దాని గురించి ఏమీ మాట్లాడటం లేదు. రాహుల్ తెవాటియాతో నా హండ్రెడ్ గురించి కంగారు పడద్దు, నువ్వు మ్యాచ్ని గెలిపిస్తే సరిపోతుందని చెప్పాను. సెంచరీ చేయడం మంచిదే, కానీ విజయం అంతకు మించి అన్నట్టుగా మాట్లాడాడు. ఇక దాని గురించి నేను ఏం చెప్పినా తక్కువే. వాళ్ళకి నిజంగా జట్టు గురించి ఎంత ప్రేమ ఉంది అని మాటల్లో వింటుంటే షాకింగ్గా అనిపించింది. చాలా ఆనందంగా ఉంది ఈ మ్యాచ్ గెలవడం అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.